తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలో త్వరలో జరగనున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓ పక్క ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు flying squad special officer Subbarao S P news మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు బల్క్గా నగదు ట్రాన్స్పోర్ట్ చేసిన బంగారం, ఇతర కాస్ట్లీ వస్తువులు బిల్లు లేకుండా ట్రాన్స్పోర్ట్ చేసిన తనిఖీలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. అలాగే మండల వ్యాప్తంగా ఉన్న అరవై ఆరు పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ వసతులు కరెక్ట్గా ఉన్నాయి లేదన్నది తెలుసుకునే నేపథ్యంలో పోలింగ్ కేంద్రాలు తనిఖీ చేసి కరెంటు ఇబ్బందులు లేకుండా పరిశీలించడం జరిగిందని Rajahmundry rural electrical executive engineer Sridhar Varma S P news మాట్లాడుతూ తెలియజేశారు. ఆయనతో పాటు కోరుకొండ ఎలక్ట్రికల్ ఏడీ ఈ చిట్టి రాజు, సీతానగరం ఎలక్ట్రికల్ ఏఈ చంద్రబాబు ఉన్నారు.
నా పేరు Sridhar Varma, executive engineer, A P P D C L Rajamahendravaram rural division. రాబోయే మన general assembly and parliament election గురించి పోలింగ్ బూత్ల విద్యుత్ పరంగా సౌకర్యార్థం ఉన్నాయా లేవా అనే విషయం మీద మా ప్రతి స్టాఫ్ని కూడా, ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా ఇన్స్పెక్ట్ చేయమంటం జరిగింది. అందులో అనుగుణంగా భాగంగా ఈరోజు సీతానగరం మండలం కొన్ని అన్నీ చూడలేగానే మా స్టాఫ్ చూస్తుంటారు. మేము కొన్ని ర్యాండమ్గా చెక్ చేసి అక్కడ ఉన్న పవర్ పొజిషన్, సబ్ మీటర్ ఉందా, సర్వీస్ కనెక్షన్ ఉందా, దానికి కరెంట్ వస్తుందా లేదా, అలాగే లోపల ఇంటర్నల్గా పోలింగ్ బూత్ లోపల ఇంటర్నల్ వైరింగ్ అంతా కూడా సరిగ్గా కరెక్ట్గా ఉందా లేదా, లైట్ల ఫ్యాన్లు లైట్లు వెళ్ళడానికి ఫ్యాన్లు తిరగడానికి అన్ని సౌకర్యార్థాలు ఉన్నాయా లేవా, ఒకవేళ ఏమన్నా లేకపోతే కన్సర్న్ పోలింగ్ బూత్ ఆఫీసర్కి తెలియజేసి ఆ ఏర్పాట్లు అక్కడ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈరోజు సీతానగరం మండలం వచ్చి ఇప్పుడు కాటవరం గ్రామంలో ఈ మన మొత్తం సీతానగరం మండలం అరవై ఆరు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా లోకల్గా ఉన్న ఏఈ గారు అండ్ మరియు స్టాఫ్ కూడా చూస్తున్నారు. వాళ్ళు చూసిన దాన్ని కాకుండా కొన్ని ర్యాండమ్గా కొన్ని చేస్తూ ఈరోజు వాళ్ళ కాటవరంలో కొన్ని పోలింగ్ బూత్లు చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
నా పేరు సుబ్బారావు. నేను సీతానగరం మండలానికి ఫ్లయింగ్ స్క్వాడ్ టీం లీడర్ని. ఇప్పుడు మేము ఇక్కడ రాపాక సెంటర్లో వెహికల్స్ని చెక్ చేసి ఎక్కడైనా మనీ కానీ ఏదైనా ఏదైనా గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ గోల్డ్ ఇలాంటివి ఏదైనా ఉన్నాయేమో చెప్పి మేము వెహికల్స్ అన్ని చెక్ చేసి ఏదైనా దొరికితే కనుక దాన్ని వెంటనే మేము సీజ్ చేసే రైట్ మాకు ఉంది. సో దాని ప్రకారం ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మమ్మల్ని ఇలా ప్రతి మండలానికి కూడా ఇలాగా మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నాతో పాటు విఎస్టీ టీము, ఎంసీసీ టీము, ఈ లీడర్స్ కూడా ఇద్దరు కూడా ఉండటం జరిగింది. ఇక్కడ ముగ్గురు కూడా ఇప్పుడు రాపాక సెంటర్లో మన వెహికల్స్ చెకింగ్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది.
ప్రజెంట్ ఏమైనా దొరికినాయి సార్?
ఇంతవరకు అయితే ఏం దొరకలేదండి.
క్యాష్ కానీ?
క్యాష్ కానీ ఇంతవరకు అయితే ఏం దొరకలేదు. ప్రతిదీ క్షుణ్ణంగా చే- పరిశీలిస్తున్నాం. ఇంతవరకు అయితే ఏం దొరకలా.
ఫ్లెక్సీలు అవి కూడా ఏమైనా కంప్లైంట్లు ఏమైనా?
ఆ ఫ్లెక్సీలు అయ్యి కంప్లైంట్ ఒకటి వచ్చిందండి. ఇక్కడ మన మునుకోడల్లో ఒక కట్అవుట్ గురించి కంప్లైంట్ వచ్చింది. రిజాల్వ్ చేసాం. వాళ్ళు పర్మిషన్ దానికి పర్మిషన్ తీసుకున్నారు.
అదేదో పర్మిషన్ ఉందంటున్నారు.
అది ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి ఆర్డీఓ గారు దానికి పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళు లెటర్ పెట్టుకున్నారు. పర్మిషన్ ఇస్తారు ఆర్డీఓ గారు. Okay.
Thank you sir.